హలో అండి, welcome to my channel. ఎలా ఉన్నారు? అయితే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఉదయాన్నే మిషన్ ఎక్కానండి. ఈ మధ్య కొంచెం బద్ధకంగా ఉండి అసలు మిషనే ఎక్కట్లేదండి. అందుకని నిర్ణయించుకున్నాను ఉదయాన్నే పెందలాడైతే ఎక్కేద్దామని. ఇంకా ముందుగా పనులన్నీ పూర్తి చేసేసుకొని మా ఆయన పనికి వెళ్ళాడు, పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు. ఇంకా నేనైతే మిషన్ కుడతా ఉంటే మా సిస్టర్ అయితే వచ్చింది, నేను కూడా కుడతాను అంది. చాలామంది అయితే నేర్చుకున్నారు ఫ్రెండ్స్. ప్రాపర్గా అన్నీ నేర్చుకోలేదు కానీ కొన్ని కొన్ని అయితే నేర్చుకున్నారు, ఫ్రీగానే నేర్చుకున్నారు. వాళ్ళు నాకు హెల్ప్ కూడా ఫ్రీగానే చేస్తారండి. తనైతే లైనింగ్లు జాయింట్ చేసిద్ది, అలానే చీర ఫాల్స్ వేసిద్ది, లంగాలు పైకుట్లు, డ్రెస్సులకి పైకుట్లు అన్నీ వేసిద్దండి. మంచిగా స్టిచ్చింగ్ అయితే చేసిద్ది. ఇంకో సిస్టర్ కూడా నేర్చుకుంది. హెమ్మింగ్స్ కూడా నాకు ఎక్కడ డబ్బులు ఇచ్చి కుట్టించుకునేది లేదండి, వీళ్ళే చేస్తారు. మా ఓన్ సిస్టరు, ఈ సిస్టరు, ఇంకో సిస్టరు అందరూ అయితే నాకు హెల్ప్ చేస్తూ ఉంటారు. మంచిగా ఎలా వీడియో తీయడం చూసింది. ఇప్పుడు దాకా అయితే చూడలేదు, ఇప్పుడు చూసేలేక నవ్వుతుంది. తీయ అంటే తీయను అన్నాను. ఇక్కడ రాత్రి అన్నీ చేసుకొని బాల్స్ అయితే ఇలా చేసుకొని ముందుగా పెట్టుకున్నాను, ఉదయాన్నే స్టిచ్చింగ్ చేద్దామని. అవైతే ఇప్పుడు లైనింగ్ మీద అటాచ్ చేస్తున్నాను. చాలా సింపుల్గా ఇలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఖర్చులు అవన్నీ లేకుండా ఇలా స్టిచ్చింగ్ చేసుకుంటే చాలా బాగుండిద్ది. నేనైతే నేర్చుకునేటప్పుడు ఇదేం నేర్చుకోలేదు, వీడియోస్ చూస్తా చూస్తా నేను కూడా చాలా మోడల్స్ స్టిచ్చింగ్ చేస్తున్నానండి. మంచిగా వస్తున్నాయి. వీడియో తీయడానికే నాకైతే కుదరతలేదండి. కటింగు స్టిచ్చింగ్ చేసే వీడియోలు పెట్టడానికైతే ఒక సిస్టర్ అయితే వీడియోస్ పెట్టండి కుట్టడం అన్నారు. నాకు వీడియోస్ తీసేవాళ్ళు అయితే లేరండి, ఎలా తీయాలో కూడా వాళ్ళకి తెలియదు. అందుకని నాకు వీలైనంత వాటికి వీడియోస్ అయితే పెడుతున్నాను. ఇప్పుడైతే లైనింగ్ పార్ట్ మీద ఈ ఫ్రంట్ పార్ట్ ఇది ఇంకా ఇలా స్టిచ్చింగ్ చేసుకోవాలండి. తర్వాత హ్యాండ్స్కి బ్యాక్ నెక్ కన్నా ఇలానే స్టిచ్చింగ్ చేసుకొని మెయిన్ క్లాత్ మీద పెట్టేసుకొని తిరగదిప్పుకోవడమే. చాలా ఖర్చులు పైకి కనిపించకుండా నీట్గా బాగుండిద్ది, ఫినిషింగ్ చాలా బాగుండిద్దండి ఇది. ఇప్పుడు వాటిని ఎక్స్ట్రా ఖర్చు ఉన్నదంతా కటింగ్ అయితే చేసేసుకుంటున్నాను.
చూడండి ఫ్రెండ్స్, సింపుల్గా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ సిస్టర్ అయితే, ఈ కస్టమర్ అయితే సింపుల్గా మోడల్ కొట్టమన్నారు, లేస్ అయితే ఇయ్యొద్దు అన్నారు. లేసులు లేకుండా ఏమో ఇది సిల్వర్ కలర్లో క్లాత్ ఏమన్నారు. సిల్వర్ కానీ వీటికి క్లాత్గా అంతగా సూట్ అవ్వండి. మంచిగా పైపింగ్ ఇస్తే రౌండ్ నెక్ పెట్టి చాలా బాగుండేది. కొంతమందికి అయితే సింపుల్గా నచ్చదు, అన్నీ బరి బరిగా పిచ్చి పిచ్చిగా అయితేనే ఇష్టము. కొన్ని శారీస్ తగ్గట్టు స్టిచ్చింగ్ చేయించుకుంటే చాలా బాగుండిద్ది. కానీ వీళ్ళకైతే తెలియదు ఫ్రెండ్స్, తెలియకుండా ఇలా స్టిచ్చింగ్ అయితే చేయించుకుంటారు. అంతే కదా, కస్టమర్ ఏది చెప్తే అది అయితే మనం చేయాలి, వాళ్ళకి నచ్చిన విధంగానే కుట్టాలి కదా ఫ్రెండ్స్. ఇలా అయితే స్టిచ్చింగ్ చేస్తున్నాను. చాలా రకాల మంది అయితే ఉన్నారు నా దగ్గరకు వచ్చేవాళ్ళు. కొంతమంది అయితే కుదరతలేదు అని చెప్తారు ఫ్రెండ్స్. కుదరకపోతే మళ్ళీ ఎందుకు వస్తారు, ఎందుకు వచ్చి ఇచ్చి వెళ్తారు చెప్పండి ఫ్రెండ్స్. ఏందో ఒక్కొక్కళ్ళు ఒక్కోలాగా ఉంటారు. మాది పల్లెటూరు కారణంగా మాకు అసలు డబ్బులు సరిగా ఇవ్వరు ఫ్రెండ్స్. ఈరోజు ఇస్తాను, రేపు ఇస్తాను, ఎల్లుండి ఇస్తాను, 10 రోజుల తర్వాత ఇస్తానని చెప్తారు. సాయంత్రం డబ్బులే ఇవ్వరు. ఆ డబ్బులు ఇవ్వడం కారణంగా నాకు అసలు మిషనే ఎక్కాలనిపించదు. తీసుకెళ్తారు, అవి పాడైపోయేదాకా వేసుకుంటారు. డబ్బులు అడిగితే అది కుదరలేదు, ఇది కుదరలేదు అని చెప్తారు. కుదరని వాళ్ళు మళ్ళీ మళ్ళీ ఇస్తారు. వేరే సారి కుట్టించుకోండి, మా కాడ కుదరతలేదు కదా అంటే, నేను ఇంకెక్కడికి పోనండి, ఇక్కడికే వస్తాను అంటారు. అబద్ధాలు ఆడతారో లేకపోతే కుదరతలేదు డబ్బులు ఇవ్వాల్సి వచ్చిందో అని, మరి ఎందుకో నాకైతే తెలియదు కానీ ఫ్రెండ్స్ ఇలా అయితే చెప్తారు. ఉదయాన్నే ఒక కస్టమర్ అయితే వచ్చారు. 3 బ్లౌజులు అయితే స్టిచ్చింగ్ చేశాను. లైన్ అసలు వేసుకొనే వచ్చింది ఒకటి, చాలా కిందకు ఉంది, అన్నీ అసలు ఒక్కటి కూడా కుదరలేదు, 3 పాడైపోయినాయి అని చెప్పింది ఫ్రెండ్స్. చెప్పింది కదా, మళ్ళీ వస్తావు శారీ అయితే తెచ్చింది. ఎందుకు అలా కుదరలేదు అని చెప్పింది. మళ్ళీ ఇవ్వకుండా ఉండొచ్చుగా, మళ్ళీ శారీ తీసుకుని వచ్చి ఆది బ్లౌజ్ తర్వాత తెస్తాను అంది. ఆది బ్లౌజ్ అదే ఇచ్చింది. ముందు ఇచ్చిన ఆది బ్లౌజ్ తీసుకురండి ఆంటీ, వేసుకొని చూడండి అప్పుడు ఎలా ఉందో, నేను తప్పు కుట్టాను మీరు ఆది సరిగ్గా ఇయ్యలేదు అని చెప్పాను. రేపు తీసుకొస్తానులే అంది.
ఒక కస్టమర్ అలా ఉంది. ఈ మధ్య కొంచెం నేను మిస్టేక్ అయితే ఒక కస్టమర్ చేశానండి. బ్లౌజులు ఇస్తే వాళ్ళ ఆది ప్రకారమే కట్ చేశాను అనుకున్నాను. చాలా పొడవు హ్యాండ్స్ అయితే చాలా పొడవు పెట్టాను. అవైతే కొంచెం మళ్ళీ రిటర్న్ అయితే వచ్చాయి. కటింగ్ చేసేసి హ్యాండ్స్ కట్ చేసి వాళ్ళ సైజ్ ప్రకారం మళ్ళీ అయితే స్టిచ్చింగ్ చేశాను. మళ్ళీ పాడైనవి మళ్ళీ స్టిచ్చింగ్ చేసినవి మళ్ళీ మళ్ళీ కుట్టాలంటే చాలా చిరాకు, లేట్ ప్రాసెస్ ఫ్రెండ్స్. ఈ రోజుల్లో మంచిగా ఉన్న నలుగురు మంచిగా ఉంటే చూసేవాళ్ళు వారం లేరు ఫ్రెండ్స్. ఇప్పుడు తను మా ఆయన వాళ్ళ మేనగాళ్ళు, అంటే నాకు మేనగాళ్ళు అయితే నాతో మంచిగా ఉండిద్ది. అయినా ఎందుకో ఓర్చుకోలేరు వాళ్ళ ఫ్యామిలీస్లో. వాళ్ళ ఫ్యామిలీ అంటే వాళ్ళ రిలేటివ్స్లే, నేనైతే కాను. నాకు హెల్ప్ చేసిద్ది ఆ అమ్మాయి, నేను ఆ అమ్మాయికి హెల్ప్ చేస్తాను. ఎందుకో ఓర్చుకోలేరు. ఇంకా ఇద్దరు ముగ్గురు మంచిగా ఉన్నా కూడా వీళ్ళందరూ ఒకసాటే కూర్చుంటారు, ఒకసాటే ఉంటారు అని తిట్టుకుంటున్నారు. ఎందుకు ఫ్రెండ్స్ అలా? మంచిగా ఉండడం తప్ప మేమేం కాపురాలు తీసేవాళ్ళం కాదు కదా, మేము కూడా కాపురాలు చేసుకునే వాళ్ళమే. ఎందుకో మరి ఓర్చుకోలేరు. ఇంకా తేపకొకళ్ళు వస్తూ ఉంటారు, మాట్లాడుతూ ఉంటారు. ఉదయాన్నే ఎక్కడం వల్ల తొందర తొందర కుట్టేయాలి ఫ్రెండ్స్. ఇంకా పని అయితే పూర్తవుతుంది, పూర్తి అయిపోయింది. ఇంకా మంచిగా స్టిచ్చింగ్ అయితే చాలా మట్టుకు అయిపోతుందండి. ఇంకా ఈలోపు ఆ అమ్మాయి అయితే అటు వెళ్ళింది. ఇంకా వేరే వాటి కోసం లైనింగ్స్ ఫాల్స్ ఇవి తెచ్చుకుందామని వేరేవి చూస్తుంది పక్కన. లంగాలు కుట్టాలంది. మొన్న ఈ మధ్య 2 లంగాలు కుట్టింది, ఇంకా 3 లంగాలు అయితే ఉన్నాయి. అవైతే చూసుకుంటుంది పక్కకి వెళ్ళి. నేనైతే బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేస్తున్నాను. పిచ్చి పిచ్చిగా ఉంటానని కామెంట్ చేస్తున్నారు మా వాళ్ళే. నాకంత బద్ధకం ఫ్రెండ్స్. ఆ బద్ధకాన్ని దేవుడు ఎప్పుడు తీసేస్తాడు. మంచిగా అందరిలాగా నేను కూడా హ్యాపీ, అందరిలాగా నీట్గా స్టైల్గా ఉండాలి ఫ్రెండ్స్.